ఎమ్మెల్సీ ఫలితాల్లో బండి మార్క్. కెప్టెన్గా kishan reddy, ప్లేయర్గా బండి ప్రచారం. గెలిపించిన ఛాంపియన్ కామెంట్లు. Karimnagar, Nizamabad, Adilabad, Medak teacher graduate MLC ఎన్నికల్లో bjp అభ్యర్థులు మల్క కొమరయ్య, చిన్నమైల్ అంజిరెడ్డి విజయఢంకా మోగించారు. వారి గెలుపు రాజకీయ ఉపాధ్యాయ వర్గాల్లో తీవ్రమైన చర్చకు దారితీసింది. బలమైన ఉపాధ్యాయ సంఘాల అభ్యర్థిని ఓడించి టీచర్ ఎమ్మెల్సీని కైవసం చేసుకున్న bjp అదే ఊపుతో అధికార కాంగ్రెస్ పార్టీ సిట్టింగ్ స్థానాన్ని సైతం కొల్లగొట్టడం రాష్ట్ర రాజకీయాల్లో సంచలనమే. కాగా ఈ రెండు స్థానాల్లో bjp గెలుపును ఛాంపియన్ ట్రోఫీతో పోల్చుతున్నారు రాజకీయ క్రికెట్ పండితులు. ఛాంపియన్ ట్రోఫీ క్రికెట్లో కెప్టెన్ రోహిత్ శర్మ ఆధ్వర్యంలో విరాట్ కోహ్లీ చెలరేగి అన్ని మ్యాచ్లు గెలుస్తూ ఫైనల్కు చేరుకున్నట్లు తెలంగాణ ఎమ్మెల్సీ ఛాంపియన్ ట్రోఫీలో కెప్టెన్ kishan reddy ఆధ్వర్యంలోని bjp టీం సత్తా చాటగా విరాట్ కోహ్లీ మాదిరిగా bandi sanjay గ్రౌండ్లోకి దిగి విస్తృత ప్రచారం చేశారు. ఇదే అభ్యర్థులను గెలుపు తీరాలకు చేర్చిందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. మూడు ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఏకంగా రెండింటినీ bjp కైవసం చేసుకోవడం విశేషం. ఉత్తర తెలంగాణలోని 42 అసెంబ్లీ స్థానాల పరిధిలో టీచర్స్ గ్రాడ్యుయేట్ ఎన్నికలు జరిగాయి. వీటిలో అత్యధిక ఓట్లు సాధించి bjp అభ్యర్థులు నంబర్ 1 స్థానాన్ని చేరుకున్నారు. ఈ గెలుపునకు ప్రధాన కారణం కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి bandi sanjay రచించిన రాజకీయ ఎత్తుగడలతో పాటు ఆయన ప్రచార సరళి కారణమని ప్రత్యర్థి పార్టీలు, రాజకీయ విశ్లేషకులు సైతం అంగీకరిస్తున్నారు. ఈ ఇద్దరు అభ్యర్థుల గెలుపు బాధ్యతను పూర్తిగా bandi sanjay తన భుజానికెత్తుకున్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల నోటిఫికేషన్ వెలువడినప్పటి నుండి పోలింగ్ ముగిసే వరకు bandi sanjay తన దృష్టినంతా మల్క కొమరయ్య, అంజిరెడ్డి గెలుపుపైనే కేంద్రీకరించారు. కేంద్ర మంత్రిగా బిజీగా ఉన్నప్పటికీ 15 రోజుల పాటు కరీంనగర్లోనే మకాం వేశారు. 25 మంది ఓటర్లకు ఒక ఇన్ఛార్జిని నియమించడంతో పాటు జిల్లాలు, పార్లమెంటు నియోజకవర్గాల వారీగా సమావేశాలు నిర్వహించడంతో పాటు ఆ సమావేశాలకు స్వయంగా తానే వెళ్లి వారికి దిశానిర్దేశం చేశారు. దేశవ్యాప్తంగా modi పట్ల ప్రజలకు ఉన్న నమ్మకాన్ని, ఉద్యోగులకు 12 లక్షల దాకా IT మినహాయింపు ఇచ్చిన విషయాన్ని పదే పదే టీచర్లలోకి తీసుకువెళ్లాలని గుర్తు చేశారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ పాలకుల తీరు వల్ల తెలంగాణలో టీచర్లు, ఉద్యోగులు, నిరుద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యల్ని ప్రతి సమావేశంలోనూ వివరించారు. టీచర్లు, నిరుద్యోగుల పక్షాన bjp చేసిన పోరాటాలను గుర్తు చేశారు. ముఖ్యంగా 317 జీవోకు వ్యతిరేకంగా, గ్రూప్ 1 పేపర్ లీకేజీకి వ్యతిరేకంగా జరిగిన పోరాటాలని కార్యకర్తలు లాఠీ దెబ్బలు తింటూ రక్తం చిందించి జైలుకు వెళ్లిన ఘటనల్ని కళ్లకు కట్టినట్లు చెప్పారు. ఆయా సమస్యలపై కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు ఏనాడు పోరాడిన దాఖలాలు లేవని, ఆ చరిత్ర బీజేపీకే ఉందనే విషయాన్ని చెబుతూనే భవిష్యత్తులోనూ టీచర్లు, ఉద్యోగులు, నిరుద్యోగులకు అండగా ఉంటూ ఉధృత పోరాటాలు చేస్తామని హామీ ఇచ్చారు. ఒకవైపు సొంత పార్టీ కార్యకర్తలు జోష్ నింపుతూ ప్రచార పర్వంలో దూసుకుపోయేలా చేసిన bandi sanjay మరోవైపు ఆయా వర్గాలకు కాంగ్రెస్, బీఆర్ఎస్ చేసిన అన్యాయాలను, bjp చేసిన పోరాటాలను పదే పదే గుర్తు చేస్తూ ప్రచారాన్ని కొనసాగించారు. ఎన్నికల్లో bandi sanjay రాజకీయ ఎత్తుగడలు, ప్రచార వ్యూహం వంటి అంశాలు కొమరయ్య, అంజిరెడ్డి గెలుపులో కీలక పాత్ర పోషించాయి. పోలింగుకు ముందు రోజు 3,50,000 గ్రాడ్యుయేట్ ఓటర్లతో నేరుగా టెలికాన్ఫరెన్స్ నిర్వహించి బీజేపీకి ఓటెందుకు వేయాలో చెబుతూ bjp చేసిన పోరాటాలను గుర్తు చేశారు. పోలింగు నాడు, కౌంటింగ్ రోజు కార్యకర్తల్ని అలర్ట్ చేస్తూ జోష్ నింపారు. bandi sanjay bjp రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్న సమయంలోనూ హైదరాబాద్, రంగారెడ్డి, మహబూబ్నగర్ టీచర్ ఎన్నికల్లో bjp అభ్యర్థి ఏవీఎన్ రెడ్డిని గెలిపించారు. అయితే 2 స్థానాల్లో గెలిచిన bjp Nalgonda, Khammam, Warangal teacher MLC ఎన్నికల్లో ఓడిపోవడంపై రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చ జరుగుతోంది. వాస్తవానికి bandi sanjay మాదిరిగా bjp అభ్యర్థి సరోత్తం రెడ్డి గెలుపు బాధ్యతను bjp నేతలెవరూ తీసుకోకపోవడం వల్లే అక్కడ ఆయన ఓడిపోయారని సొంత పార్టీ నేతలే బాహాటంగా చర్చించుకుంటున్నారు. bandi sanjay లాగే సరోత్తం రెడ్డి గెలుపు బాధ్యతను కూడా ఎవరో ఒకరు భుజాన వేసుకుని ఉంటే అక్కడ కూడా గెలిచే అవకాశాలుండేవని అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. తెలంగాణలో జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల ఛాంపియన్ ట్రోఫీలో bjp విజయం సాధించిందని bandi sanjay అన్నారు. ఒక వర్గానికి కొమ్ము కాస్తున్న కాంగ్రెస్కు ఎమ్మెల్సీ ఎన్నికల తీర్పు గుణపాఠమని తెలిపారు. ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాలతో తెలంగాణలో 70% బీజేపీదేనని, రాబోయే రోజుల్లో 100% సాధిస్తామని స్పష్టం చేశారు. మార్పు కోరుతున్న ప్రజలకు bjp దిక్సూచిలా కనిపించిందని, ఇకపై ఏ ఎన్నికలు జరిగినా విజయ పరంపర బీజేపీదే అన్నారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలుపు బీజేపీదేనని ధీమా వ్యక్తం చేశారు. రాష్ట్రంలోని గ్రామ పంచాయతీల అభివృద్ధికి నిధులిస్తోంది కేంద్ర ప్రభుత్వమేనని, సొమ్ము కేంద్రానిదైతే సోకు రాష్ట్ర ప్రభుత్వం చేసుకుంటోందని విమర్శించారు. దీంతో ఇప్పటినుంచే గ్రామ పంచాయతీలకు కేంద్ర ప్రభుత్వం ఎలాంటి నిధులు ఇచ్చిందో ప్రజల్లోకి తీసుకువెళ్లాలన్న యోచనలో ఉన్నట్టు తెలుస్తోంది. మొత్తానికి 2 గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో bjp గెలవడంలో బండి కీలక పాత్ర పోషించారనే చర్చ పొలిటికల్ సర్కిల్లో జోరుగా జరుగుతోంది. bjp ఆడిన ప్రాక్టీస్ మ్యాచ్లో బండి సంజయ్ని మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా అభివర్ణిస్తున్నారు రాజకీయ విశ్లేషకులు. ఇక ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాలు, bandi sanjay కృషి భవిష్యత్తు రాష్ట్ర రాజకీయాల్లో ఎలాంటి మార్పుకు సంకేతం కాబోతున్నాయనే చర్చ రాజకీయ వర్గాల్లో జోరుగానే సాగుతోంది.